నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ముత్తరాజుపల్లిలో ఈరోజైతే సుబ్రహ్మణ్యం షష్ఠి అని చెప్పేసి పూజ అయితే జరిపించడం జరిగిందన్నమాట. అలాగే పెద్ద ఎత్తున అయితే భక్తులు పాల్గొనడం జరిగింది. ఇప్పుడైతే అన్నదానం పెడుతూ ఉన్నారన్నమాట. అన్నదానంలో ఏమేమి పెట్టారు ఏమనేది మీకు చూపిస్తాను. లైన్లు చూడండి, ఆడవాళ్ళకు సపరేటు, మగవాళ్ళకు సపరేట్ అయితే పెట్టడం జరిగింది. అయ్యప్ప స్వామి భక్తులు కూడా ఎవరైతే మాల వేశారో వాళ్ళు కూడా వచ్చి క్యూ లైన్లో అయితే నిలుచుకోవడం జరిగింది. మీకైతే ఏమేమి పెట్టారని ఇప్పుడు చూపిస్తాను చూడండి. జనాలు అయితే ఫుల్గా వచ్చారన్నమాట. ఇది వచ్చేసి మనకు టమోటా కర్రీ అంటారు కదా, అదే టమోటా పచ్చడి, టమోటా పచ్చడి, పెరుగు చట్నీ, సాంబారు, తెల్లన్నము, రసము, అలాగే వచ్చేసి ఉల్లగడ్డ తాలింపు, బంగాళాదుంప అంటారు కదా, బంగాళాదుంప తాలింపు. ఇది వచ్చేసి చిత్రాన్నము, లెమన్ రైస్ అనమాట. ఇది వచ్చేసి కలర్ రైసు, అది వచ్చేసి బెల్లం పాయసము. బెల్లం పాయసం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీలో బెల్లం పాయసం ఎంతమందికి ఇష్టమో చూ కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ వచ్చేసి వంటలు చేసే స్థలం అనమాట. పద్దటా నుంచి ఇక్కడ వంటలు అయితే చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ వంటలు చేసి అలా తెచ్చి ఇలా పెట్టేస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి వంకాయ అంతా వేసి మనకు దాంట్లోకి కలర్ రైస్ లేకైతే చేయడం జరిగింది. వంటలు అయితే నిజంగా నేను తిన్నాను. పెరుగు చట్నీ, కలర్ రైస్ అంతా బాగుంది, దేవుడి ప్రసాదం. మరి మీ ఊర్లలో సుబ్రహ్మణ్యం షష్ఠి ఎలా జరిగిందో చూడండి. సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ మేర అయితే క్యూ ఉందన్నమాట. మరి మీ ఊర్లలో అన్నదానాలు, పూజలు ఎలా జరిగాయో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియ తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి చూడండి, మొత్తం పూజ అయితే జరుగుతూ ఉంది. మీరు కూడా చూడవలసిందిగా అయితే కోరుతూ ఉన్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీ పైన, మీ యొక్క కుటుంబ సభ్యులపైన మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియో అయితే కలుసుకుందాం friends. Okay friends, bye bye.